ఈనాడు సంస్థ వ్యవస్థాపకులు, అనేక రంగాల్లో మరి తెలుగు సమాజాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. మరి ఈరోజు ఆయన పరమపదించడం చాలా బాధాకరం. నిజంగా అటువంటి వ్యక్తి మరి కృష్ణా జిల్లా పెదపారుపూడిలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్యంగా మరి పత్రికా రంగంలో మరి తెలుగు భాషకి సేవ చేస్తూ తెలుగు తెలుగు సినిమా రంగంలో కానీ అనేక రంగాల్లో అనేక రకాలుగా ఆయన మరి చేసినటువంటి సేవలు ఎప్పటికీ మర్చిపోలేం. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి ఆయన పరమపదించారంటే చాలా బాధగా ఉంది. తప్పకుండా వారి కుటుంబానికి ఆత్మస్థైర్యాన్ని కల్పించాలని, అలాగే మరి ఆయనకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను.